దసరా ఉత్సవాలంటే ఇక నుంచి విజయవాడ పేరు కూడా గుర్తుకొస్తుందని సీఎం చంద్రబాబు అన్నారు. విజయవాడ ఉత్సవంలో భాగంగా రెండు వందల ఎనభైకి పైగా ఈవెంట్లను నిర్వహించారు. లక్షలాది మంది వీటిని వీక్షించారు.
ఏవైతే పుణ్యక్షేత్రాలు ఉన్నాయో, దేవాలయాలు ఉన్నాయో, ఇవన్నీ మనకు మానసిక ఆనందాన్ని కలిగించి ఎక్కడికక్కడ హీలింగ్ సెంటర్స్గా పనిచేస్తాయి. ఇప్పుడు మీ అందరి దగ్గర టెక్నాలజీ పెరిగిపోయింది. ఒకప్పుడు నేనే చెప్పాను, అందరూ కూడా సెల్ ఫోన్ అవసరం అని చెప్పాను, ప్రమోట్ చేశాను. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ వల్ల టెన్షన్లు పెరిగిపోతున్నాయి. కొంతమంది ఓసారి నాకు అనిపిస్తుంది, ఒకప్పుడు నన్ను అందరూ ఎగతాళి చేశారు సెల్ ఫోన్ అవసరమా అని. ఈరోజు చూస్తే సెల్ ఫోన్ లేని వాళ్ళు లేరు. రెండోది, భార్య భర్త లేకపోయినా ఉంటాడు, భర్త భార్య లేకపోయినా ఉంటుంది, సెల్ ఫోన్ లేకపోతే ఇద్దరూ ఉండలేరు. సెల్ ఫోన్ అవసరం, కానీ దాన్ని వాడుకోవడం కూడా సమర్థవంతంగా వాడుకుంటే. ఇప్పుడే రోబోటిక్ కిచెన్ చూశారు, దానికి బ్యాకింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఎంతమంది ఉంటే ఎంతమంది వస్తే ఏమేమి దానికి వేయాలనో అవన్నీ ప్రాపర్గా మిక్స్ చేసి ప్రాపర్గా హీట్ చేసి యూనిఫామ్ క్వాలిటీ, అదే మరి యూనిఫామ్గా అన్నీ కలిపి వస్తాయి. అంటే రాబోయే రోజుల్లో మీరు ఊహించుకోవాలి, technology is a game changer. ఈ దేశంలో మొదటి నుంచి కూడా మాట్లాడిన ఏకైక వ్యక్తి టెక్నాలజీ గురించి నేనే మాట్లాడాను. ఆ అడ్వాంటేజ్ ఈరోజు హైదరాబాద్కు వచ్చింది. భవిష్యత్తులో అమరావతి అనంగానే, విజయవాడ అనంగానే గుర్తొచ్చేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గుర్తొస్తుంది. ఒకప్పుడు నేను హైటెక్ సిటీ కట్టి ఐటీని ప్రమోట్ చేశాం. ఒక నిర్ణయం. ఈరోజు ప్రపంచం ఎక్కడికి పోయినా ఎక్కువ తలసరి ఆదాయం వచ్చేవాళ్ళు తెలుగు వాళ్ళు. ఒక నిర్ణయం పెను మార్పులు తీసుకొచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడు నేను క్వాంటమ్ వ్యాలీ, అదే సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రమోట్ చేస్తున్నా. అయితే ఇవన్నీ ప్రమోట్ చేసినప్పుడు మన యువతకు ఉద్యోగాలు కూడా అవసరం. చాలామంది ఆలోచిస్తున్నారు టెక్నాలజీ వల్ల ఉద్యోగాలు పోతాయని. టెక్నాలజీ వల్ల ప్రొడక్టివిటీ పెరుగుతుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తెలివితేటలుంటే ఎక్కడ కూర్చున్నా ప్రపంచం మొత్తం మనం శాసించే పరిస్థితికి వస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, నాకు ఒక ఒకే ఆలోచన, భవిష్యత్తులో తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్గా ఉండాలని.
దీనికి కష్టపడి పనిచేస్తే చాలదు, తెలివిగా పనిచేయాలి, స్మార్ట్గా పనిచేయాలి. మీరు స్మార్ట్గా పనిచేయాలంటే ఇలాంటి కార్యక్రమాలు కూడా అవసరం. ఎప్పుడు కంప్యూటర్ దగ్గర కూర్చోను, ఇంట్లో కూర్చుంటే మీకు బోరు కొట్టి మైండ్ కూడా పనిచేయదు. కొన్ని రోజుల తర్వాత మీకు పిచ్చి పట్టే పరిస్థితి వస్తుంది, మెంటల్ ఇల్నెస్ వస్తుంది. అలాంటప్పుడు వైబ్రెంట్గా ఉండాలంటే ఇలాంటివన్నీ కూడా దసరా ఉత్సవాలు జరుపుకోవాలి. శని ఆదివారాల్లో అవసరమైతే బర్మ్ పార్క్లో ఇలాంటి ఈవెంట్లు పెడితే కొంత సమయం మీరు ఫ్యామిలీతో వచ్చి కూర్చొని రిలాక్స్ అయ్యి ఇంటికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, అందరూ ఒకే ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాను, వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ. ఆర్థిక అసమానతలు తగ్గించి అందరి ఆదాయం పెంచాలి. అదే సమయంలో ఆరోగ్యం కోసం మొట్టమొదటిసారిగా మీరు చూస్తే చిన్న పెద్ద తెర తారతమ్యం లేకుండా రెండు లక్షల యాభై వేల రూపాయలు అందరికీ యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చిన ఏకైక రాష్ట్రం మన రాష్ట్రం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రెండు అయిన తర్వాత మీరు ఆనందంగా ఉండాలంటే ఇలాంటి ఈవెంట్స్ కూడా అవసరం. అందుకే ఈరోజు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పదహైదు నెలల కంటే ముందు ఎట్లున్నాం, ఈరోజు ఎట్లున్నాం మేము వేరే చేసుకుంటే పెను మార్పులు తీసుకొచ్చాం. అయితే దీని నుంచి మీరు విభిన్నంగా ఆలోచించే పరిస్థితి రావాలి, వినూత్నంగా ఆలోచించే పరిస్థితి రావాలి, వినూత్నమైన రీతిలో అనేక విషయాల్లో ముందుకు పోవాలి. అందుకే నేను ఒక మాట చెప్పాను, ఒకప్పుడు ఒక ఇంటికి ఒక IT ఉండాలని చెప్పాను, దానివల్ల ఫలితం వచ్చింది. ఈరోజు నేను చెప్పేది ప్రతి ఒక్క ఇంటి ఇంట్లో ఒక ఆంటర్ప్రెన్యూర్ తయారు కావాలి.